హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Lehenga cutting and stitching చూపిస్తానని చెప్పాను కదండి. కటింగ్ వీడియో అయితే పెట్టేశాను, స్టిచ్చింగ్ వీడియో అయితే ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఫ్రంట్ పార్ట్ తీసేసుకుని, బ్యాక్ పార్ట్ వద్దండి, ఫ్రంట్ బాడీ పార్ట్ తీసుకున్నాను నేను. హాఫ్ కట్ చేసుకున్నాం కదా, ఆ హాఫ్ని ఫస్ట్ వన్ సైడ్ అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలండి, అంచులు ఏమి బయటికి కనిపించకుండా. మళ్ళీ ఇటువైపు చుట్టూతా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేయాలి. ఎక్కడా ముడతలు లేకుండా ఫ్యాబ్రిక్ని అంతా చేతులతో అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేయండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోవచ్చు. ఇలా కాకుండా ఈజీగా జస్ట్ వి షేప్లోనే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకుని లేస్ కూడా అటాచ్ చేసుకోవచ్చండి. ముందైతే కస్టమర్ ఇలా కుట్టి చూడండి, అంతగా అవసరమైతే తర్వాత లేస్ అటాచ్ చేద్దాం అన్నారు. అందుకని నేను ఫస్ట్ ఇలా కుట్టి చూస్తున్నాను. మీరు కూడా ఇలా కుట్టి చూసే పని అయితే ట్రై చేయండి. లేదు అనుకుంటే కనుక ఒకేసారి వి షేపు నెక్ స్టిచ్ చేసుకున్న తర్వాత లేస్ అనేది డిజైన్గా అటాచ్ చేసుకోండి. ఓకే, దీనికైతే నేను చిన్న ఫ్యాబ్రిక్ తీసుకుని నెక్ పట్టీలాగా వేస్తున్నాను, వన్ సైడ్ ఓన్లీ. ఓకే, ఇలా నెక్ అయితే నీట్ ఫినిషింగ్ ఇచ్చేసాను. ఇంకా దీనికి పైపింగ్ అదేం అవసరం లేదు. ఇంకా నెక్కి వేరే క్లాత్ ఏం వేయాల్సిన అవసరం లేదు. నెక్ అయితే వన్ సైడ్ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ తీసుకుందాము. ఆల్రెడీ మనం క్రాస్గా కట్ చేసుకున్నాం కదా, దాన్ని లోపలికి మడిచేసి అంచులు అనేవి ఇలా స్టిచ్ చేసుకుందాము. ముందైతే నెక్ పార్ట్ స్టిచ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఏం యూజ్ చేయట్లేదండి, ఉన్నదాన్నే ఇలా లోపలికి మడిచి కుట్టేస్తున్నాను. చూద్దాము ఇలా అటాచ్ చేసిన తర్వాత మోడల్ అనేది కనిపిస్తుందా కనిపించదా. ఎందుకంటే ఇది మొత్తం వర్క్ అంతా ఒకేలాగుంది కదా, ప్లెయిన్ క్లాత్ అన్న అయితే కనిపించేదేమో. కనిపించకపోతే లేస్ అయితే అటాచ్ చేద్దాము. దానికోసమని లేస్ కూడా తెప్పించి పెట్టాను. ఇలా లుక్ బాగుంటే ఓకే, లేదంటే లేస్ అటాచ్ చేస్తే మోడల్ కనిపిస్తుంది. ఈ విధంగా ఒక స్టిచ్ వేయాలి. ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ పక్కనే ఇంకో పావించి ఖర్చు వదులుకొని మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది అటాచ్ చేసేటప్పుడు అయితే జాగ్రత్త అండి. ఇది ఆర్గంజా క్లాత్ కదా, నాకైతే చాలా క్రాస్ వచ్చింది. అది కూడా వర్క్ వచ్చింది కదా, నాకైతే చాలా క్రాస్ వచ్చింది. క్లాత్ని బట్టి మోడల్ అనేది సెలెక్ట్ చేసుకుంటే బాగుండిద్ది అనుకుంటా నేనైతే. కాకపోతే ఏం చేస్తాము, ఇంకా కస్టమర్ అడిగారు కదా, కుట్టాల్సిందే తప్పదు. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ నడుము దగ్గర అటాచ్ చేస్తున్నాను. ఇంకా మొ మామూలుగానే చుట్టూతా మొత్తం అటాచ్ చేసేసుకొని చంక దగ్గర కూడా షోల్డర్ కూడా అటాచ్ చేసేసుకొని మిగతా మిగిలిన ఫ్యాబ్రిక్ ఉందిగా ఎక్స్ట్రా, దాన్ని కట్ చేసుకుందాం.
ఈ విధంగా వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసి టక్స్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని టక్స్ టక్స్ అయితే వేసుకోవాలి. ఓకే, త్రీ ఇంచెస్ పొడవు వరకు వేసుకోవచ్చు, ఫోర్ ఇంచెస్ కూడా వేసుకోవచ్చు అండి, అది బ్లౌజ్ పొడవును బట్టి. ఓకే, హైట్ ఉంటే బాగా కొంచెం ఫోర్ ఇంచెస్ వరకు వేసుకోవచ్చు. చూడండి, క్రాస్ చూపిస్తున్నాను నేను, క్రాస్ అంత క్రాస్ వచ్చింది. ఓకే, ఫ్రంట్ పార్ట్ అయితే పక్కన పెట్టుకుందాం. బ్యాక్ పార్ట్ కూడా, బ్యాక్ పార్ట్ వైపు ఉక్సులు వస్తాయండి. దీన్ని ఓపెన్ చేస్తున్నాను. సేమ్ బ్యాక్ పార్ట్ కూడా నెక్ నెక్ అనేది మనం ఇందాక వేరే క్లాత్ తీసుకుని వేసాం కదా, దీనికి అవసరం లేదండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేద్దాము. మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి వైపు పెట్టి దాని మీద లైనింగ్ పెట్టి ఇలా నెక్ వరకు ఓన్లీ స్టిచ్ వేయండి. ఓన్లీ నెక్సే చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా స్టిచ్ చేసిన తర్వాత మధ్యలోకి ఓపెన్ చేద్దాము మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా. ఇలా నెక్ చుట్టూతో ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసి చిన్న చిన్నగా కట్ పెట్టుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా హాఫ్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి ఇప్పుడు నెక్ ఇలా టర్న్ చేసుకోవాలి. చేసుకుని దాని మీద ఒక స్టిచ్ వేయండి, అప్పుడు నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత చుట్టూతంతా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఒక పార్ట్ అయితే కంప్లీట్ అయింది. సేమ్ రెండో పార్ట్ కూడా ఇలాగే కట్ చేసుకుని సిద్ధంగా ఉంచుకుంటున్నాను. ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా వేయాలో నేను మీకు చూపించేస్తాను. దీనికి కూడా టక్స్ ఫ్రే ఫ్రంట్ పార్ట్లో ఎలా వేసామో సేమ్ అదే విధంగా టక్స్ వేసుకోవాలి. కంపల్సరీ టక్స్ అనేది ఉండాలండి, లేకపోతే ఏంటంటే మనకి మంచి బాడీ షేప్ అంటే బాడీకి అతుక్కున్నట్టు ఉండదు డ్రెస్ అనేది. మంచిగా బాడీకి సెట్ కావాలంటే టక్స్ అనేది ఇంపార్టెంట్. ఓకే, టక్స్ వేసుకున్న తర్వాత కాజా పట్టీ వేద్దాము. ఈ విధంగా త్రీ ఇంచెస్ క్లాత్ తీసుకుని దాన్ని హాఫ్కి మడిచి అటాచ్ చేయాలి. పైన కొంచెం వదులుకుని ఈ విధంగా లోపలికి మడిచేసుకుని కాజా పట్టీకి అయితే స్టిచ్ వేద్దాం.
మంచిగా ఇలా స్టిచ్ వేసిన తర్వాత దాని పక్కనే పావించి గ్యాప్ వదిలి మళ్ళీ ఇంకో స్టిచ్ వేయాలి. ఇప్పుడైతే ఉక్స్ పట్టి వేసుకుందాము. ఒకటిన్నర ఇంచుల క్లాత్ లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఈ విధంగా అటాచ్ చేయండి. అటాచ్ చేసిన తర్వాత దాన్ని లోపలికి మడిచి స్టిచ్ వేసుకోవాలి. నెక్ దగ్గర బయటికి ఏమి ఖర్చులు కనిపించకుండా లోపలికి మడుచుకోవాలి. ఓకే, ఇప్పుడు రెండు లెంత్ సరిపోయిందా లేదా, సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలండి. ఓకే, ఇప్పుడైతే లెహెంగా ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇది పక్కన పెట్టేసుకుని లెహెంగా ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేద్దాము. ఫస్ట్ అయితే ఇలా స్టిచ్ వేసుకుంటే ఏంటంటే మనము చిన్న చిన్నగా కుచ్చులు పెట్టేటప్పుడు ఆ ఫ్యాబ్రిక్ అనేది జారిపోకుండా ఉంటుంది. ఓకే, మనకి ఎంత పెద్ద కుచ్చు కావాలన్నా పెట్టుకోవచ్చు అండి, లేదా ఎంత చిన్నది కావాలన్నా పెట్టుకోవచ్చు ఈ విధంగా. ఓకే, నేను లైనింగ్ లేక ఈ ఫ్యాబ్రికే ఎక్కువ తీసుకున్నాను. సెవెన్ ఇంచెస్ వరకు తీసుకుని దాన్ని హాఫ్కి మడిచి స్టిచ్ వేసాను. ఇప్పుడు దీన్ని మనం ఇందాక స్టిచ్ వేసుకున్నాం కదా, ప్లీట్స్ పెట్టుకుని దానికైతే అటాచ్ చేసేద్దాము. ఈ విధంగా ఫస్ట్ అయితే అంచులకి కొంచెం ఇలా మడుచుకొని ఒక స్టిచ్ వేయాలి, ఒక పావించు ఇలా వేసుకున్న తర్వాత దీనికి అటాచ్ చేసుకోవడమే. ఫస్ట్ రిఫ్లాగండి, రిఫ్లాగి స్టిచ్ వేయండి, అప్పుడు గట్టిగా ఉంటుంది. ఇలా స్టిచ్ వేసేస్తున్నాను. ఇంకా నాకు లైనింగ్ క్లాత్ మిగలలేదండి, అందుకే నేను దీన్నే డబల్ తీసుకున్నాను. ఓకే, ఇది కూడా లాస్ట్లో స్టిచ్ వేసుకుని అటాచ్ చేయండి. ఇప్పుడు ఇది లోపలికి మడవాలి. ఓకే, ఇలా లోపలికి మడిచేసి ఒక కుట్టు వేయండి. కుట్టు వేసిన తర్వాత పైన కూడా ఇంకో పావించి ఖర్చు వదిలి, కుట్టు కనిపిస్తుంది కదా మనకి తిరగేసినప్పుడు, ఆ కుట్టుకి పక్కన ఒక పావించి పైన ఇంకో కుట్టు వేయండి, సరిపోతుంది. ఇప్పుడు లంగా అటాచ్ చేసేద్దాము. సైడ్లు అనేది అటాచ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేయండి సైడ్స్కి అనేది. డబుల్ స్టిచ్ ఒకదాని మీద ఒకటి వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. మనం బాడీ పార్ట్ కోసం ఫ్రిల్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఫ్రిల్ ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ ముందు ఫ్రిల్ కింద భాగంలో అటాచ్ చేస్తున్నాను, నడుం భాగం కాదండి, కింద ఫ్రిల్ దగ్గర ముందు ఇలా అటాచ్ చేసుకుని లైనింగ్ అయితే తిరగేసుకోవాలి. ఓకే, మంచి వైపు అటాచ్ చేస్తున్నానండి మెయిన్ ఫ్యాబ్రిక్కి. ఇలా కొంచెం ఏమైనా ఖర్చులుంటే కట్ చేసుకుని ఇలా తిరగేసుకుని మళ్ళీ దాని మీద ఒక స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది ఫినిషింగ్.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ కదిలిపోకుండా ఒక స్టిచ్ వేయాలి. ఇలా మొత్తం చుట్టూరా వేసుకోవాలండి. త్రీ సైడ్స్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. ఈ విధంగా టూ పార్ట్స్ అనేది మనం రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ కట్ వర్క్ ఉంది కదా, కట్ వర్క్ పోకుండా ఉండాలంటే మనము నీట్గా అటాచ్ చేయాలి. కాబట్టి మన నేను తీసుకున్న లైనింగ్ ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్ తీసుకున్నాను. దాన్నే కొంచెం మడిచి హాఫ్ ఇంచ్ మడిచి ఇలా స్టిచ్ వేసుకుని హ్యాండ్ మొత్తం అటాచ్ చేసేసాను. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసాను. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకుంది. రెండు హ్యాండ్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను కదా, దీనికి లేస్ అటాచ్ చేద్దాం అన్నాను కదండి ఇందాక. బాగోకపోతే నాకైతే బాగోలేదని అనిపించింది, అందుకనే లేస్ అయితే అటాచ్ చేస్తున్నాను. ముందైతే మనం హాఫ్ నెక్ కుట్టాం కదా, దానికి అటాచ్ చేస్తున్నాను. ముందు దానికి అటాచ్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నడుము దాకా అటాచ్ చేస్తాను. ఇది మిర్రర్స్ లేస్ అండి, చాలా కష్టంగా ఉంది. దీనివల్ల నాకు స్టిచ్ కూడా చాలా ప్రాబ్లం అయింది. మిర్రర్స్ లేస్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు అంబ్రి మనం కింద ఫ్రిల్లులా ఫ్రిల్లా కట్ చేసుకున్నాం కదా, అంబ్రిల్లా లాగా, దాన్ని అయితే తీసుకొచ్చి అటాచ్ చేసేస్తున్నాను మెయిన్ ఫ్యాబ్రిక్కి, బాడీ పార్ట్కి. ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. దాని మీద ఒక కుట్టు వేయండి ఇలా టర్న్ చేసిన తర్వాత. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఎలా వేయాలో చూద్దాం. ఇక్కడ జస్ట్ గౌన్లకి వేసుకుంటాం కదా, అలా జస్ట్ చిన్న పట్టీ వేసుకుని ఈ ఫ్రిల్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఒకేసారి డబల్ స్టిచ్ వేయొద్దండి. ఫస్ట్ ఒక స్టిచ్ వేసి దాన్ని తిరగేసి మళ్ళీ ఇంకో స్టిచ్ వేయండి. ఇప్పుడు షోల్డర్స్ అటాచ్ చేద్దాం. షోల్డర్స్ అటాచ్ చేసిన తర్వాత హ్యాండ్స్ వేసుకోవటమే. ఆల్రెడీ రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయిగా. నేను మీకు డిస్టర్బ్ అయిందని చెప్పాను కదా మిషను, ఇదిగో ఇలా వస్తుందండి కుట్టు. పోగులు పోగులుగా రాకుండా కొంచెం ఏదో పట్టేసినట్టుగా వస్తుంది. అంటే ఒక సూది ఒక మిర్రర్ మీద పడింది, అందువల్ల కొంచెం డిస్టర్బ్ అయింది స్టిచ్చింగ్. ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను లాగుతున్నాను, అలాగవుతుంది స్టిచ్చింగ్. ఒక రెండు రోజుల దాకా ఇలాగే ఉంటుంది, మళ్ళీ సెట్ అయిందాక. ఓకే, చాలా జాగ్రత్తగా చూసుకొని వేయండి. డబల్ స్టిచ్ వేయండి హ్యాండ్స్కి వచ్చేసి. ఇలా వేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది మొత్తం body part, hands sides join చేసేసుకోవడమే. ఓకే, హ్యాండ్ లూజ్ చూసుకుని ఎక్కడి వరకు మార్క్ చేసుకుని అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుని చంక దగ్గర ఖర్చులన్నీ పైకి ఉండే విధంగా చూసుకోండి. ఇలా ఫ్యాబ్రిక్స్ అన్నీ లైన్గా పెట్టుకుని స్టిచ్ వేసుకోండి. ఇక్కడ నేను ఎందుకు చూస్తున్నానంటే ముందు కొంగే అక్కడ అసలు స్టిచ్ మంచిగా పడుతుందా లేదా, వెనక వైపు ఇలా పట్టేస్తుంది కదా అని చెప్పి నేను చూసుకున్నాను ఒకసారి. ఎందుకంటే కస్టమర్కి ఇవ్వాలి కదండి డ్రెస్, అందువల్ల మనం చూసుకునే స్టిచ్ వేయాలి. ఇలా డబుల్ స్టిచెస్ వేసుకుని కంప్లీట్ చేసేసాను. డ్రెస్ అయితే ఫినిషింగ్ అయితే అయిపోయిందండి. ఇలా ఉంది ఫైనల్ లుక్. మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.